Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ మనసు పులకించేలా ఒకటి కాదు, రెండు కాదు, పది వరాలు అందిస్తాను, విని అందుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన వరాలు అందించబోతున్నారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ అద్భుతం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఈ రోజు సంతోషంగా ఉండాల్సిన రోజమ్మా. అనవసరంగా దేని గురించి దిగులు పడకుండా ఆనందంగా ఉండు. నీ మంచి మనసుతో నన్ను గెలిచావు తల్లి. నిన్ను పులకించి ఆనందంగా ఉంచేలా నీకు ఒక వరం అందించడానికే వచ్చాను. అది ఈ గురువారం లోపలే నీకు అందుతుంది. అందులోనూ ఒకటి కాదు, రెండు కాదు తల్లి, నువ్వు ఆనందించేలా పది వరాలు జవరి ఇస్తాను. అష్ట ఐశ్వర్యాలు నీకు జవరి ఇస్తాను. దీనికి ముందు కూడా నన్ను మొక్కుతూ ఉన్నావు కదా, కానీ ఈ జన్మలో కొద్దిగా మరిచావు. నీకైనా సరైన కాలం తీసుకొచ్చాను. అలాంటి కాలం ఇప్పుడు వచ్చేసింది. ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు. నీ జీవితంలో దీపం వెలిగించి నీ భవిష్యత్తు ప్రశాంతంగా ఉంచుతాను. ఇక అన్ని రోజులు సంతోషకరమైన రోజులే నీకుంటాయి. లోయలో పడిపోయానా, పైకి ఎలా రావాలి అని ఆందోళన పడవద్దు. చిటికలో నిన్ను అందనంత ఎత్తుకు తీసుకెళ్తాను తల్లి. నీ వల్ల అది అవుతుంది. ఇన్ని రోజులు నువ్వు అనుకున్నది జరగడానికి ఎంతో కష్టపడ్డావు కదా. కష్ట నష్టాలను, దుఃఖాలను, ఆవేదనలు అన్నిటినీ ఎదుర్కొన్నావు. ఆనందం, సంపద, సిరులు, ఆరోగ్యమని అష్ట ఐశ్వర్యాలను ఇకపై నీకు కలిగించబోతున్నాను. నువ్వు పూర్తిగా సొంతమయ్యేలా చేస్తాను. నీకు అవి శాశ్వతమయ్యేలా కూడా చేస్తాను. ఇవన్నీ వరుసగా జరుగుతాయి తల్లి. ఒకటి తర్వాత ఒకటి వరుసగా జరుగుతాయి. కష్ట సుఖాలు నీకు నీ బాబా నిండుగా నీకు ఎప్పుడూ తోడుంటాను కదా. అలాగే ఆఖరి వరకు నీకు అన్నిటినీ చేసి నీకు కావాల్సింది చే తీరుతాను. నీకున్న కొరతలన్నింటినీ సరిచేస్తాను. మంచి వార్తకి, మంచి మనుషులకి మంచి జీవితం కుదరకుండా ఎలా ఉంటుంది? అయినా మంచి మనుషులకే నా బిడ్డలు అవుతారు. అందుకే వారి కోసం శ్రీరామ రక్ష అయ్యి మిమ్మల్ని కాపుకాస్తూ ఉంటాను. అందుకు బదులుగా ఎలాంటి దిగులు లేని జీవితం కల్పిస్తాను. మిగతా వాళ్లకు ఇవ్వాలన్నా, సాయి చేయాలన్నా ధనవంతులుగానే ఉండనవసరం లేదు. నీకున్న దారిలో ఇతరులకు సాయం చేస్తే చాలు. నువ్వు చాలు చాలు అనేంతగా సాయి నీకు సంపద కలిగిస్తాను తల్లి.
ధనాన్ని ధాన్యాన్ని జవితి ఇస్తాను. ఏం జరిగినా దిగులు పడవద్దు, అన్నీ మారుతాయి. నీ మనసు ఆనందంతో తడిచిపోతుంది. ఇక ఈ రాబోయే గురువారం నీ కోసమైనదే అని గుర్తుంచుకో. ఆనందంగా సంతోషంగా నన్ను వచ్చి హత్తుకుంటావు. ఇంతకు ముందు చేసినంతగా నీకు వచ్చి చేరుతుంది. ప్రశాంతంగా ఎక్కడ నెమ్మదిగా నువ్వు వెతుక్కోవాలి, నెమ్మది కావాలి అనుకుంటున్నావు కదా, ఆ నెమ్మది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ జీవితం అయిపోయింది అని చిన్న చిన్న విషయాలకే నువ్వు విసిగిపోయినా నీకు ఆనందాలు వర్షం కురిపిస్తాను. నిన్ను సంతోషాల మంచులో తడిపేస్తాను తల్లి. నీ జీవితం తీయగా మారుతుంది. నీ జీవితంలో తీరనివన్నీ దక్కించుకుంటే చాలు, నీ నాకు ఈ జీవితం ధన్యమైనట్టే అని నువ్వు తృప్తిగా కూడా ఉంటుంది. అతి త్వరలో నీ బాధలు తొలగించి తేనెలాంటి తీపి భవిష్యత్తు నీకు అందిస్తాను. నీ కోసం నవ్వేవారిని నువ్వు ఎప్పుడు పట్టించుకోవద్దు. నీ కోసం ఎవ్వరు ఏమీ చేయకపోయినా నీకంటూ ఒక బాబా ఉన్నాను కదా, నీకు మాత్రమే సొంతమైన ఈ బాబా నీకు చేయకుండా ఎందుకుంటాను? నిన్ను వదిలి వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజులు వస్తాయి. ఆ రాబోయే రోజులు అన్నీ నీకు వసంతకాలంగా మారబోతాయి. ఎలాంటి అవమానాలు అయితే నిన్ను కృంగదీస్తున్నాయో అవన్నీ కూడా కనుమరుగయ్యేలా చేస్తాను. ఇక ఎవ్వరూ నిన్ను కొరత చెప్పలేని విధంగా నువ్వు జీవిస్తావు బిడ్డ. నీ జీవితం బంగారమయంగా మారేలా చేస్తాను. నీకైనది నీకు రాకుండా ఇప్పటి వరకు ఆలస్యం అవుతున్న రోజులన్నీ కూడా వెనక వెళ్తున్న నీ గెలుపు ఇక తానుగా నీ దగ్గరకు వచ్చి చేరుతాయి. ఇక నుంచి అంచెలంచెలుగా నువ్వు మంచి ఎత్తుకు ఎదుగుతావు. నీ sai నీకు తోడుగా ఉన్నాను. ఇక నీకు దేనికి దిగులు వద్దు. గుర్తుంచుకో తల్లి, ఈ యొక్క sai వాక్కు సత్యవాక్కు. నీకు అన్నీ వచ్చే తీరుతాయి. పది వరాలు కాకుదు, నీకు సకల సంపదలు నీకు చేరుతాయి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ నమ్మకాన్ని మాత్రమే వదలొద్దు. నమ్మకాన్ని వదిలితే నువ్వు అన్నీ చేజార్చుకున్నట్టే. కాబట్టి శ్రద్ధగా సబూరితో ఉండు. నువ్వు ఎప్పుడైతే నమ్మకంగా ఓపికగా ఉంటావో అప్పుడు నీకు ఈ యొక్క కాలం మొత్తం ప్రకృతి అన్నీ కూడా నీకు దాసోహం అవుతాయి. ఎవరైతే ఓపికను జయిస్తారో వారు జీవితంలో గెలిచినట్టే లెక్క. ఇక చెప్పిందంతా గుర్తుంది కదా, దిగులంతా పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండు. నీ సాయినితో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.